జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రాముడి జన్మస్థలంలో కొత్తగా నిర్మించిన ఆలయంలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన జనవరి ఇరవై రెండో తేదీన జరగనుంది. ప్రతిష్టాపనకు ఎంపికైన విగ్రహం గురించి ఓ చర్చ జరుగుతోంది ఇప్పుడు. జనవరి ఇరవై రెండో తేదీన గర్భగుడిలో బాలరామయ్యను ప్రతిష్ఠించే వరకు ఆ విగ్రహం కళ్లకు గంతలు కట్టే ఉంటుంది. విగ్రహం ఆవిష్కరించే వరకు బాలరామయ్య కళ్ళు గంతలు కట్టే ఉంటాయని తెలియజేస్తారు. ఆయన్ని గర్భగుడిలో అధిష్ఠించిన తర్వాత మాత్రమే రామ్లల్లా కళ్లకు ఉన్న గంతలు తొలగించబడతాయి. అయితే ప్రతిష్టాపనకు ముందు బాలరాముడి కళ్లకు ఎందుకు గంతలు కట్టారు? దీని వెనుక రహస్యం ఏమిటనేది ఒకసారి చూద్దాం. శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ ప్రకారం ప్రాణప్రతిష్ఠకు ముందు జనవరి పదిహేడవ తేదీన విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. ఆ రోజున రామభక్తులు శ్రీరాముని విగ్రహాన్ని దర్శించుకుంటారు. దీనికోసం అయోధ్యలో నగర యాత్ర కూడా చేపడతారు. అదే రోజు విగ్రహం ఫోటో, వీడియోను ప్రజలు దర్శించేందుకు వీలుగా విడుదల చేస్తారు. నగర పర్యటన నేపథ్యంలో రాముడి విగ్రహం బయటకు తీసుకువచ్చే సందర్భంలో బాలరాముడి కళ్ళు భక్తులకు కనిపించవు. ఎందుకంటే రామ్లల్లా కళ్లకు ఒక గుడ్డతో గంతలు కట్టే ఉంటాయి. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం ఎవరైనా భక్తులు దైవాన్ని దర్శించుకునే సమయంలో ముందుగా విగ్రహం కళ్ళవైపుకే చూస్తారు. ఎందుకంటే కళ్ళు శక్తికి ప్రధాన కేంద్రం. అప్పుడు భక్తుల భావాలతో పాటు దైవ భావాలు కూడా మారతాయి. ఇందుకు ఉదాహరణగానే బాంకే బిహారీ ఆలయం గురించి ప్రస్తావిస్తారు. ఇక్కడ ఆలయంలో భక్తులు కన్నయ్య కళ్ళల్లోకి ఎక్కువసేపు చూడకుండా గర్భగుడి తెర తరచుగా మూసివేస్తారు. ఎందుకంటే ఒకసారి ఒక భక్తుడు భగవంతుని కళ్ళల్లోకి చాలా ప్రేమతో ముప్పై సెకండ్ల పాటు చూశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ భక్తుని ప్రేమకు దాసోహమయ్యి గుడిని వదిలి భక్తుడితో కలిసి వెళ్ళిపోయాడని చెబుతారు. అంటే దేవుడి విగ్రహంలో కళ్ళు అత్యంత ముఖ్యమైనవి. అందుకే ప్రాణప్రతిష్ఠ తర్వాత మాత్రమే కళ్ళు తెరవబడతాయి. భగవంతుని విగ్రహం కళ్ళల్లోకి చూస్తే శక్తి, సానుకూలత, ఆధ్యాత్మిక ఆనందం కలుగుతాయి. అందుకే నగర పర్యటనలో రామయ్య విగ్రహం కళ్ళు కప్పబడి ఉంటాయి. దీక్షకు ముందు రామ్లల్లా కళ్లకు గంతలు కట్టడమే ఇక్కడ కారణం. రామ్లల్లా విగ్రహం ప్రత్యేకమైంది. నేపాల్లోని నారాయణ నది నుంచి శాలిగ్రామ శిలలను తీసుకువచ్చి ఈ విగ్రహాన్ని సిద్ధం చేశారు. శాలిగ్రామం విష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఇప్పుడు ఆ శాలిగ్రామం మలచిన విగ్రహం శ్రీరాముని రూపం. రామయ్య విష్ణువు అవతారం. అందుకే ఈ విగ్రహం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తున్నారు. జై శ్రీరామ్.